కూడా రైల్వే ట్రాక్ అనేది కొట్టుకుపోయింది. విశాఖ సిటీలో పలు చోట్ల చెట్లు నేల కొరగడం మనం చూస్తున్నాం. సహాయక చర్యలు చేపట్టిన రెస్క్యూ టీమ్ పునరావాస కేంద్రాల్లో కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రత్యేక అధికారి అజయ్ జైన్ మరియు కలెక్టర్ ఎప్పటికప్పుడు కూడా ఈ పరిస్థితిని అంతా కూడా సమీక్షిస్తూ వస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా డీటెయిల్స్ ని మా విశాఖ కరెస్పాండెంట్ రమేష్ అడిగి తెలుసుకుందాము. రమేష్, విశాఖలో తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది, వివరాలేంటి?
శ్రీ విద్య, ఏదైతే మొంథా తుఫాన్ తీరం దాటినప్పుడు కూడా దీని ప్రభావం విశాఖపట్నంపై పూర్తిగా కనిపిస్తుందని చెప్పవచ్చు. నిన్న రాత్రి కళింగపట్నం, మచిలీపట్నం మధ్యలోని కాకినాడకు ఏదైతే దక్షిణంగా ఉన్న నరసరావుపేట వద్ద ఈ మొంథా తుఫాన్ తీవ్ర తుఫాన్గా తీరం దాటినప్పుడు కూడా అది ఈ రోజు ఉదయానికి బలహీనపడి తుఫాన్గాను, అనంతరం తీవ్ర వాయుగుండంగాను, అనంతరం ప్రస్తుతం వాయుగుండంగా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఈ వాయుగుండం అయితే నరసాపురానికి 80 కిలోమీటర్ల దూరంలోను, మచిలీపట్నానికి 90 కిలోమీటర్ల.